అనామిక అయితే చాలా చెదిరించుకొని ఇలా అంటూ ఉంటుంది. ఏంటి తప్పు చేసింది మాయ గారా? పాపం రాజుబావ గారు అని చెప్పి రాజుబావ గారిని ఎన్ని మాటలన్నాం, కావ్య అక్కను కూడా ఎన్నేసి మాటలన్నాం, వాళ్ళిద్దరిని అన్నేసి మాటలు అంటుంటే ఏం తెలియనట్లుగా ఏం ఎరగనట్లుగా ఎలా కూర్చున్నవారో అస్సలు సిగ్గులేదు అతనికి. ఈ టైంలో మనవాళ్ళు ఎత్తుకోవాల్సిన టైంలో కొడుకును కంటారా ఛీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ కళ్యాణ్ అయితే వింటూ ఉంటూ వాటర్ అయితే తాగుతూ ఉంటాడు. ఇక అనామిక అలా వాగుతూనే ఉంటుంది. ఈ ఇల్లే ఈ కుటుంబం ఏంటి, ఈ పరువు ఏంటి, ఇవేమి అతనికి ఇదే అవ్వలేదా? ఈ ఏకంగా కొడుకును కనేసి తీసుకొచ్చారు. ఆ తప్పుని రాజుబాబు గారు కప్పితే రాజుబాబు గారి విషయంలో ఏం తెలియనట్లుగా పల్లకున్నారు. ఇప్పుడు నిజం బయటపడేసరికి అందరూ అతన్ని చీకొడుతున్నారు. చీచీ, నేను ఎన్ని రోజుల అలాంటి మనిషిగా నేను విలువిచ్చింది, అనవసరంగా నేను చేసిన తప్పుకి నేను క్షమాపణ నాకైనా చెప్పుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటలకి కళ్యాణ్కి అయితే చాలా కోపం వస్తుంది. కానీ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. అయినా అసలు ఏం మనిషి అతను, ఈ టైంలో పిల్లలు అలాంటివి పెట్టుకోవడం ఏంటి, చీచీ అని కళ్యాణ్ని ఉద్దేశించి కళ్యాణ్ని కాస్త చూస్తూ అంటూ ఉంటాడు. ఇంట్లో ఇన్ని జరిగినా ఏం తెలియనట్లుగా ఏం పట్టినట్లుగా శ్రీరామచంద్రులాగా ఎలా నటించారో అని ఎటకారంగా అంటూ ఉంటుంది అనామిక. ఇక ఆ మాటలు కళ్యాణ్ అయితే పట్టించుకోకుండా అలా ఉంటాడు. ఇక అనామిక అయితే కళ్యాణ్ని రెచ్చగొడుతూ ఇలా అంటూ ఉంటుంది. ఛీ, ఆ మనిషికి ఇక్కడి నుంచి నేను ఏ విలువ ఇవ్వను, అలాంటి మనిషి వల్ల ఇప్పుడు ఆవిడ ఎంత ప్రాణాపాయ స్థితిలో ఉంది, అయినా ఆ మనిషికి సిగ్గులేదు అని చెప్పేసి అయితే అనామిక అలా వాగుతూనే ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్కి అయితే కోపం వస్తుంది. అయినా అనామిక అలా వాగుతూనే ఉంటుంది.